Praise the lord. లౌకికాత్మను గురించినటువంటి మర్మం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పన్నెండో వచనం. దేవుని వలన మనకు దయచేయబడిన వాటిని తెలుసుకొనుటకై మనము లౌకికాత్మను కాక దేవుని యొద్ద నుండి వచ్చు ఆత్మను పొంది ఉన్నాము. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని యొద్ద నుండి వచ్చేవి రక్షణ కానీ, ఆ దేవుని యొద్ద నుండి వచ్చే స్వస్థత కానీ, అద్భుతాలు కానీ, ఆశ్చర్యకార్యాలు, అభిషేకం కానీ, జ్ఞానము కానీ, వివేకము కానీ, బలము కానీ, శక్తి కానీ, ఐశ్వర్యము కానీ, ఈ అభివృద్ధి కానీ, వీటన్నిటిని మనం తెలుసుకోవాలంటే దేవుని ఆత్మ ద్వారానే తెలుసుకుంటాం. కానీ ఈ లోకంలో ఉన్న లౌకిక ఆత్మ ద్వారా మనం తెలుసుకోలేం. ఈ లోకంలో ఉన్న లౌకిక జ్ఞానము దేవుని దృష్టికి వెర్రితనము. అది అద్భుతాలను, ఆశ్చర్యకార్యాలను, సూచక్రియలు, మహత్కార్యాలను నమ్మనే నమ్మదు. దేవుడు ఉన్నాడంటే కూడా నమ్మనీయకుండా చేస్తూ ఉంటుంది ఈ లౌకికాత్మ. ఈ లౌకికాత్మ కలిగిన వారు దేవునికి విరోధులు, దేవునికి విరుద్ధంగా మాట్లాడుతూ జీవిస్తూ ఉంటారు. కాబట్టి మనం లౌకికాత్మను గాక దేవుని ఆత్మను పొందుకొని దేవుని సంగతులన్నీ, పరలోక సంబంధమైన సంగతులన్నీ పరిశుద్ధాత్మ ద్వారా తెలుసుకొని అనేకమైన ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు పొందుకొని వర్ధిల్లదము గాక. ఆమేన్.